Hi friends, welcome to my channel. ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ పిల్లలతో కలిసి పక్క ఊర్లో బంధువుల ఇంటికి ఒక కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. చాలా హ్యాపీగా సాగుతున్న ప్రయాణం ఒక చోట కారు ఆగిపోద్ది. వెంటనే దిగిన ఆ భర్త అటు ఇటు చెక్ చేస్తారు, కానీ ఆయనకేం తెలియదు. అది పెద్ద సిటీ కాదు, టౌన్ కాదు, ఒక మారు ఒక మామూలు చిన్న పట్టణం లాగా ఉంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళాలన్నా కష్టమే, ముందుకెళ్ళాలన్నా కష్టమే. ఏం చేయాలని ఆ చుట్టుపక్కల అటు ఇటు చూస్తే ఒక చిన్న మెకానిక్ షాప్ కనపడింది. ఆయన దగ్గరికి వెళ్ళి, బాబు ఇక్కడ ఏమన్నా కార్లు రిపేర్ చేసే షాపులు ఏమన్నా ఉన్నాయంటే, ఇక్కడెక్కడ దగ్గరలో ఏమి లేవండి, కావాల్సితే ఒక నెంబర్ ఇస్తాను, పెద్ద షోరూమ్ అది, కొంచెం దూరం నుంచి వస్తారు అని ఆయన నెంబర్ ఇస్తాడు. వెంటనే ఆయన నెంబర్ ఫోన్ చేసి, నేను పలానా ప్లేస్లో ఉన్నాను, నాకు అర్జెంటుగా కావాలి అని చెప్పేటప్పటికి ఇద్దరు మెకానిక్లు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మొత్తం కారు, ఆ మోటారు గీటరు వగైరా అందులో ఏమేమి ఉంటాయో నాకు పూర్తిగా తెలియదు, మొత్తం అన్నీ ఉపదేశి చూస్తారు, క్లీన్ చేస్తారు. కానీ వాళ్ళకి ప్రాబ్లం ఎక్కడుందో తెలియట్లేదు. గంట అయిపోతుంది, రెండు గంటలు అయిపోతుంది. ఈ లోపు వాళ్ళ చిన్న పిల్లలు, డాడీ మాకు ఆకలేస్తుందని ఒకరు, వాళ్ళ భార్య మీకు అందుకే చెప్పానండి చక్కగా ట్రైన్లో వెళ్ళిపోదాము అని అంటే నా మాట ఎప్పుడు విన్నారు మీరు అని ఆవిడ బాధ. ఇవన్నీ తట్టుకోలేక తల పట్టుకున్నాడు. ఇది ఎక్కడ సమస్య వచ్చి పెట్టిందిరా బాబు అని అలాగే చూస్తా ఉన్నాడు. కానీ ఆ ఇద్దరు మెకానిక్లు వచ్చి, ఏమండి ఇది మేము చెక్ చేసాం కానీ మా వల్ల తెలియట్లేదు, మా సూపర్వైజర్ గారు ఉంటారు, ఆయన మరి ఈరోజు సెలవు పెట్టారు, ఆయన మా ఓనర్ గారు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే ఆయన ఎట్టి పరిస్థితుల్లో వస్తారు, మరి ఆయన వచ్చినందుకు ఎంత ఛార్జీ తీసుకుంటారో మాకైతే తెలియదు అందరికి, ఛార్జీ అయిన తర్వాత సంగతి అయ్యా బాబు, ముందు ఆయన పిలిపించండి ఎక్కడున్నారో అనేటప్పటికీ సరే అని చెప్పి ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ ఆ ఇద్దరు మెకానిక్లు ఆ పక్కనే ఉన్న మెకానిక్ షెడ్లో కూర్చొని, అరే ఇప్పుడు మనం ఇది బాగు చేయలేదంటే మన ఓనరు రోజు తిట్టే తిట్ల కంటే ఇంకా దారుణంగా తిడతాడు, ఎందుకు చదివారా మరి ఇంజనీర్లు అంటున్నారు, మెకానికల్ ఇంజనీర్ అంటున్నాడు అని ఎన్నోసార్లు సూటుపోటు మాటలు అన్నాడు మనల్ని, మన సూపర్వైజర్ వస్తే గ్యారంటీగా బాగు చేస్తారు మళ్ళా మన చదువుని వీటిలన్నిటిని ఇంకా నోటుకొచ్చినట్టు తిడతాడురా అనేటప్పటికి పక్కనోడు అంటాడు, అరే నేను ఎప్పుడో చెప్పానురా, నాకు ఇదంటే ఇష్టం లేదంటే మా నాన్న బలవంతాన్న ఈ మెకానికల్ ఇంజనీరే కావాలి ఇంజనీరే కావాలని చేయించాడురా, నాకు ఇదేదో ఆయన బలవంతం మీద చదివాను, ఈ షాప్లో చేరిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటామే కానీ నాకు ఎక్కడ వస్తుందిరా ఇవన్నీ అనేటప్పటికీ అతను కూడా అదే అంటాడు, నాకు ఇది ఇష్టం లేదురా, ఏం చేస్తావురా, మా అమ్మ నాన్నల మాట నేనే చేశారని అనుకునేటప్పటికి సరే ఆ మాటలు ఈ మాటలు కలిసేటప్పటికి ఈ మెకానిక్ షాప్ అతను ఒకసారి బయటకు వచ్చి చూసి, ఆ ఏంటి ఇంకా రిపేర్ అవ్వలేదా అది అని అంటాడు. ఇంకెక్కడ రిపేర్ అవుద్ది, మా వల్లే కాలేదు అది, మా సూపర్వైజర్ గారిని పిలిచారు అనేటప్పటికి అప్పుడు ఆహా అని చెప్పి ఇతను షాప్కి అడ్డుగా కూడా ఉంటుంది ఆ కారు ఆగిపోవటం, ఎందుకన్నా మంచిదని ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూస్తే ఆ ఓనరు I mean నా భర్తగా అంటారు, బాబు ఏంటి వాళ్ళిద్దరు అయిపోయారు, నువ్వానా సూపర్వైజర్ అంటే, నేను సూపర్వైజర్ని కాదు అప్పుడే మర్చిపోయారు, నాకు నెంబర్ ఇచ్చింది నేనంటే, ఆ నువ్వా ఏంటి చూస్తున్నావు ఏంటంటే, ఏమీ లేదు ఎక్కడ ఆగిందో చూస్తున్నావంటే, ఎక్కడ ఆగిందో చూస్తామే కానీ నాకు బాగు చేసేవాడు ఎవడు దొరకలేదు, ఆయన ఎవడో సూపర్వైజర్ వస్తాడంట కదా, ఆడు వచ్చే వరకు నేను నీ షాప్ కొంచెం అడ్డుగా ఉంది ఏమనుకో మాకంటే, ఆయన మాటలు ఏం పట్టించుకోకుండా ఒకసారి ఆ డోరు ఎత్తిన తర్వాత ఒకేసారి తీక్షణంగా చూసి ఏం మాట్లాడకుండా మళ్ళా అతను షాప్కి వెళ్ళి చిన్న కటింగ్ బేర్ పట్టుకొని వచ్చి ఆ కారు లోపల చేయబట్టకపోతే ఓనర్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఓయ్ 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 ఏంటయ్యా బాబు ఏం చేస్తున్నావు, అసలే ఉన్నదాన్ని వాళ్ళంతా పాడు చేశారనుకుంటే నువ్వేంటి పట్టుకర్రలు పట్టుకొచ్చి ఏమైనా వైర్లు గిర్లు పీకెత్తావా అని దానికి మాట్లాడకని చెప్పి ఒకసారి అలా సైగ చేసి లోపలికి చేయబెట్టి ఏదో ఒక నట్టుని జస్ట్ లూజ్ చేసి ఎక్కి స్టార్ట్ చేయమంటాడు. ఒక్క క్షణంలో స్టార్ట్ చేసినామంటే జమ్మని స్టార్ట్ అయ్యేటప్పటికి ఇది ఆశ్చర్యపోతాడు, ఏంటి నేను స్టార్టింగ్ ఎవరన్నా అడిగితే అక్కడ మెకానిక్ చూస్తా ఉంటాడు అని చెప్తే నేనేమో నువ్వెక్కడ బాగు చేస్తావని చెప్పి నిన్ను నెంబర్ అడిగానయ్యా, భలే చేసి పెట్టావయ్యా, నీ దగ్గర ఎంత తెలివితేటలు ఇక్కడ వచ్చినాయ్యా అనేటప్పటికి సరే అవన్నీ తర్వాత నాకు ఇంకా వెహికల్స్ ఉన్నాయి అమౌంట్ ఉండంటాడు. ఎంత అంటే రెండు వేల రూపాయలు అని అడుగుతాడు. ఏంటి పట్టుకర పెట్టి అలా అన్నందుకు రెండు వేల అంటాడు. మనిషి బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, అది ఎవరో సూపర్వైజర్ని పిలిపిస్తానంటే ఎన్ని వేలైనా సరే పిలిపించమని అన్నావు, నేను పక్క కటింగ్ బ్లేడ్తో తిప్పిన దానికి వంద రూపాయలే, మిగతా పంతొమ్మిది వందలు నేను ఎక్కడ నట్టు బిగించాలి అని తెలుసుకోవటానికి నా తెలివితేటలు ఉపయోగించినందుకు పంతొమ్మిది వందలు అనేటప్పటికీ మారు మాట్లాడకుండా రెండు వేలు ఇచ్చేసి అతను వెళ్ళిపోతాడు హ్యాపీగా. అప్పుడు ఈ ఇద్దరు కుర్రోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, తమ్ముడు తమ్ముడు నువ్వు చూస్తే చాలా చిన్న కుర్రోళ్ళలాగా ఉన్నావు, నువ్వు ఏం చదువుకున్నావు, ఎలా సంపాది ఎలా తెలిసింది తమ్ముడు నీకనంటే చెప్తాడు, ఇందాక మీరు అన్నారు చూసారా, నా దగ్గర కూర్చొని మా నాన్నకి ఇష్టమయ్యి మేము చదివాము, నాకు ఇష్టమయ్యి మేము చదవలేదని అన్నావు చూసావా, అది మా తండ్రి విషయంలో కూడా ఒకసారి జరిగింది. మీలాగే మా నాన్న కూడా ఈ మెకానిక్ షాప్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం మా నాన్నే చూసేవాడు. ఆయన అప్పుడు అంటా ఉండేవాడు, అరే నేనేదో చదువుకోక ఈ చిన్న మెకానిక్ షెడ్ పెట్టుకుని నడుపుకుంటున్నాను రా, నువ్వు డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ అవ్వాలని ఎప్పుడు నాకు నూరు పోసేవాడు. కానీ నాకు అక్షరం మొక్క వచ్చేది కాదు. ఒకరోజు మా నాన్న షాప్ దగ్గర భోజనం తీసుకొచ్చినప్పుడు చూస్తే అందరూ ప్యాచ్ పడిన వాళ్ళు, బైక్ ఆగిపోయిన వాళ్ళు, సర్వీసింగ్ కావాల్సిన వాళ్ళు మా నాన్న దగ్గరకు వచ్చి ఆగి పని చేపించుకొని వెళ్ళటం చూశాను. అప్పుడు నేను నిర్ణయం తీసుకున్నాను, చదువుకొని ఉద్యోగం అని అక్కడికని ఇక్కడికని వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ ఉద్యోగం ఎంత పెద్ద హోదా అయినా ఉరుకులు పరుగుల జీవితమే, ఇది మనకు అనవసరం, ఎక్కడ దానికోసం మన జీవితం పాడు చేసుకుంటాం ఎందుకని మీరు ధైర్యం చేయలేకపోయారు. మా నాన్నతో నేను ధైర్యం చేసి చెప్పాను, నాన్న ఈ డిగ్రీలు ఇవన్నీ నా వల్ల కాదు, నాకు నీ యొక్క మెకానిక్ విద్యను మాత్రం నాకు నేర్పించు. అందరూ నీ దగ్గరికి ఎలా వస్తున్నారో నా దగ్గరికి అందరూ రావాలి, నేను వెళ్ళి అడుక్కొని ఉద్యోగం నాకు ఇవ్వకూడదు, అందుకోసమని ఈ ఒక్క కోరిక తీర్చినానా అంటే వాడు నాన్న బలంటోడు నాన్న, నువ్వు నాకు ఒక్కగానొక్క కొడుకువి, నీ కోరిక నేనెందుకు తీర్చలేనురా అని చెప్పి నన్ను రోజు వెంట పెట్టుకొని తీసుకొచ్చి అందులో మెలకువలు కొన్ని నేర్పిన తర్వాత మా నాన్న చనిపోయాడు. నా తెలివితేటలతో ఇంకా కొన్ని మెలకువలు నేర్చుకొని నేర్చుకుంటూనే ఉన్నాను. విద్య అనేది అక్కడితో ఆగిపోదు, ఎంతైనా సరే చచ్చిపోయే వరకు నువ్వు ఎంత చదివినా సరే ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. అందుకోసమనే నేను ఈ షాప్ పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాపీగా నా ఇష్టం వచ్చినప్పుడు తీసుకుంటా, కావాల్సిన వాళ్ళు వస్తారు, అత్యవసరమైన వాళ్ళు ఫోన్ చేస్తారు. ఇది నా లెవెల్లో వెళ్ళిపోయేటప్పటికి వా మెకానిక్లు ఇద్దరు తెల్ల మొహం వేసుకొని చూస్తారు. My dear friends, ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక మంచి స్థానాన్ని కోరుకుంటారు. కానీ ఆ కోరుకునే క్రమంలో అందరూ వెళ్ళిన దారిలోనే మనం కూడా వెళ్ళాలని చెప్పి మనకి ఇష్టం లేని కష్టమైన పనులు మాత్రమే చేసి విజయం సంపాదించుకుంటాం. ఇక్కడ ముఖ్యంగా గుర్తు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నీకు విజయం కావాలంటే కష్టపడితే రాదు, నువ్వు ఇష్టపడి చేస్తేనే వస్తుంది. ఉదాహరణకి మమ్మీ డాడీ వాళ్ళు నువ్వు ఎంత సెల్ ఫోన్ చూడొద్దన్నా దొంగచాటుగానైనా సరే అది చూసే వరకు నీకు నిద్ర పట్టకుండా ఎలా ఉంటుందో, నీ జీవితంలో కూడా నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావో అన్న ఒక లక్ష్యం పెట్టుకొని నిద్రాహారాలు మానైనా సరే అది చిన్నదా పెద్దదా అని చూడకుండా నువ్వు ఇష్టపడి ఇష్టపడితే అది కష్టం అనిపించదు. సెల్ ఫోన్ చూసినప్పుడు ఎంత రిలాక్స్గా ఉంటుందో, నీకు ఇష్టమైన పని చేసినా అంతే రిలాక్స్గా ఉంటావు. అప్పుడు నీకు బాధ అనేది ఉండదు. నువ్వు హ్యాపీగా చదువుకోవచ్చు. నువ్వు ఈ నీలో ఉన్న నైపుణ్యాలు ఏది మెరుగుపెట్టుకుంటావో ఎవ్వరికీ అనవసరం. నువ్వు బతకటానికి, నిన్ను నమ్ముకొని వచ్చిన కుటుంబాన్ని పోషించటానికి డబ్బు సంపాదిస్తున్నావా లేదా అన్నది మాత్రం ముఖ్యం. అయితే ఎంత సులువుగా డబ్బు సంపాదించటం మాత్రం అనుకోమాకండి. డబ్బు సంపాదించాలంటే చాలా కష్టం. నీకు ఇష్టమైన పని నువ్వు ఎంచుకున్నా డబ్బులు రావట్లేదంటే రెండే రెండు కారణాలు. ఒకటి, నువ్వు ప్రతి పనిని వాయిదా వేయటం, అదొక మహా జబ్బు. వాయిదా వేయటం అనేది మనకున్న ఆశలన్నిటినీ అడియాసలు చేసే అతి దరిద్రమైన లక్షణం. ఇప్పుడు చేయాల్సింది రేపు ఎప్పుడైతే అనుకుంటావో ఆ రేపు ఎల్లుండు, ఎల్లుండి తర్వాత వారం, వారం తర్వాత నెల. అలాగే అబ్దుల్ కలాం గారు కలలు కనండి, వాటిని సాధించండి అన్నారు. చాలా మంది కలలు కంటానే ఉంటారు. ఓకే, నేను ఈ రోజు ఇది మొదలు పెట్టాను కదా, రేపు ఈ స్టేజ్ లో ఉంటా, ఎల్లుండి ఆ స్టేజ్ లో ఉంటా, తర్వాత పది సంవత్సరాల తర్వాత ఆ స్టేజ్ లో ఉంటారని అనుకోని ఉండటమే తప్ప దానికి ఏం కావాలి, ఏం చేస్తే నేను ఆ స్టేజ్కి వెళ్తాను అని నిరంతరం ఓటమి ఎదురైనా దాన్ని పక్కన పెట్టు, దాని పని దాందే. ఓటమి వచ్చిందంటే అర్థం ఏంటంటే నీకు ఒక సిగ్నల్ ఇస్తుంది, అబ్బాయి నువ్వు ఈ దారిలో వెళ్తాం తప్పు, ఈ దారిలో ట్రై చేయని. కానీ ఒక ఓటమి వచ్చినమ్మటే నిరాశ పడిపోతాం, వెంటనే మానేస్తాం, మళ్ళా ఇంకో దాంట్లో వేలు పెడతాం. అలాగే సగం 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 ప్రతి దాంట్లో వేలు పెట్టామంటే నీది పారేసిన విస్తర అవుద్ది, లేదా విసిరేసిన విస్తర అవుద్ది. కానీ నిండు భోజనాలతో ఉన్న విందు భోజనం లాంటి ఇస్తరాకు అవ్వాలంటే నీలో బద్ధకం పోగొట్టుకోవాలి, వాయిదా వేయటం మానుకోవాలి. ఎస్పెషల్లీ స్వీట్ లాంటి ఆ భోజనంలో స్వీట్ లాంటి వార్త ఏంటంటే, కష్టపడకు, ఇష్టపడు, నీకు ఇష్టమైన పనినే చెయ్యి. నీకు రిజల్ట్ రాకపోతే, నీకు విజయం రాకపోతే, ఇందాక చెప్పాను కదా, జస్ట్ కొంచెం రూటు మార్చు, విజయం వచ్చి తీరుతుంది. ఈ టైటిల్ ఎందుకు పెట్టానంటే, ఫ్లైట్లో వెళ్ళినా ప్రయాణమే, ఆటోలో వెళ్ళినా ప్రయాణమే, బట్ గమ్యం చేరుకోవటం అనేది ముఖ్యం. అంటే విదేశీ వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళమని కాదు నా ఉద్దేశం, ప్రయాణం గురించి చెప్పాను. ఎలాగైనా వెళ్ళొచ్చు, వీలంటే మార్నింగ్ వాక్ వెళ్తే కూడా కొంతమంది ఒక పది పదిహేను కిలోమీటర్లు నడుచుకుంటూ వేరే ఊరు వెళ్ళిపోతారు. కానీ నువ్వు అనుకున్నది ఏంటి, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, అది చేరుకోవాలంటే నీకు ఇష్టం ఉండాలి. ఆ ఇష్టాన్ని ఏర్పరచుకోవాలంటే మా ఎవరి వల్ల మా ఎవరి వల్ల కాదు, బయట వాళ్ళ ఎవరి వల్ల కాదు, నిన్ను నీకు జన్మనిచ్చిన నీ తల్లిదండ్రుల ఇష్టం కూడా కాదు, నీ ఇష్టమే. నీ ఇష్ట ప్రకారం చేస్తే గనక నీ గమ్యాన్ని మాత్రం నువ్వు హ్యాపీగా చేరుకుంటావు. చేరుకున్న తర్వాత జీవితాంతం సంతోషంగా ఆ గమ్యం దగ్గర ఆగకుండా ఇంకా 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 హ్యాపీయెస్ట్ స్టెప్స్ వేసుకుంటూ వెళ్తామనేది మాత్రం పక్కా. Thank you very much.